గుత్తి వంకాయలు లేకపోయినా ఏ రకమైన వంకాయలు ఉన్నా సరే ఇలా ఒక్కసారి మసాలా గ్రేవీ చేయండి. ఆ రోజంతా తిన్నప్పుడల్లా తృప్తిగా తినేస్తారు, అంత బాగుంటుంది. మరి ఇంత రుచికరమైన ఈ మసాలా గ్రేవీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఈ గ్రేవీలో మళ్ళీ కారం వేయము, కారం సరిపోయేలా మిరపకాయలు తీసుకోవాలి. నేనైతే ఒక గుప్పెడు తీసుకున్నాను. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు మరీ ఎక్కువగా తీసుకోకూడదు, ఎక్కువ తీసుకుంటే పల్లీ చట్నీలా ఉంటుంది. ఇవి వేగిన తర్వాత కొబ్బరి ముక్కలు వేయించుకోవాలి. కానీ నేను మంట మీదే కొబ్బరిని కాల్చుకున్నాను. నిజానికి ఇలా కాల్చుకుంటేనే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, ఒక టీ స్పూన్ గసాలు, మూడు లవంగాలు, రెండు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకోవాలి. ఈ మూడు కలిపి ఒక టీ స్పూనే వేసుకోవాలి. పావు టీ స్పూన్ సోంపు, అర టీ స్పూన్ దాకా మిరియాలు వేసుకోండి. అలాగే రెండు టీ స్పూన్ల దాకా నువ్వులు వేసి కలుపుతూ వేయించుకోవాలి. వీటిని బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాతనే వీటిని పౌడర్ చేసుకోవాలి. ఈ మసాలాలు చల్లారేలోపు వంకాయల్ని కట్ చేసుకోండి. ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసి పుచ్చులు ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఈ వంకాయలన్నీ కట్ చేసుకునే లోపు వేయించుకున్న మసాలాలు కూడా చల్లారిపోతాయి. ఇప్పుడు ఈ మసాలాలని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ముందుగా కాల్చిపెట్టుకున్న కొబ్బరి కూడా ఇందులోనే వేసుకోవాలి. అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ దాకా ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసి పొడి చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత ఈ పొడిని కట్ చేసి పెట్టుకున్న వంకాయలకి తినిపించాలి. వంకాయలకి ఎలా తినిపించాలి అనుకుంటున్నారా? జోక్ చేసాలండి. చూడండి, ఈ విధంగా స్టఫ్ చేసుకోండి. ఇలా స్టఫ్ చేసిన తర్వాత మసాలా బయటికి రాకుండా గట్టిగా ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇలాగే వంకాయలన్నింటినీ స్టఫ్ చేసి సిద్ధంగా ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి. ఈ వంకాయల్ని ఆయిల్లో వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, లేదంటే ఆయిల్ పైకి చిల్లి మొహం మీద పడుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి రెండో వైపుకి జాగ్రత్తగా తిప్పేసుకోండి. ఇలా ఈ వంకాయలన్నింటినీ జాగ్రత్తగా రెండో వైపుకి తిప్పిన తర్వాత కొంచెం పుదీనా, కరివేపాకు వేసి మళ్ళీ మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోండి.
ఇప్పుడు వంకాయల్లో స్టఫ్ చేయగా మిగిలిన మసాలా పొడి ఉంది కదా, ఆ మసాలా పొడి అంతా కూడా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మంటని పూర్తిగా తగ్గించి రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి పావు కప్పు దాకా చింతపండు రసం వేసి ఒకసారి కలుపుకోండి. అలాగే నీళ్లు పోసి కలుపుకొని దాదాపు ఒకటిన్నర కప్పుల దాకా నీళ్లు పోసి కలుపుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ దాకా ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇంతకుముందు మసాలా పొడి చేసేటప్పుడు వేసాం కదా, ఇప్పుడు ఎంత పడుతుందో ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత జాగ్రత్తగా కలుపుకొని మూత పెట్టి ఐదారు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఆయిల్ ఎంత బాగా పైకి తేలిందో. ఇలా పైకి తేలిందంటే కర్రీ రెడీ అయినట్లే. మరీ గ్రేవీ దగ్గరకు అయ్యేలా ఉండనివ్వకండి, ఈ మాత్రం సరిపోతుంది. చూడండి ఇలా లూజ్గానే ఉండాలి. స్టవ్ ఆఫ్ చేయగానే ఈ గ్రేవీ అంతా ఇంకా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఇక వంకాయ మసాలా గ్రేవీ రెడీ అయింది. ఇలా చేసుకునే ఈ గ్రేవీకి బగారా రైస్ కాంబినేషన్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. మటన్ చికెన్ లేకపోయినా పర్వాలేదు, అంత బాగా తినేస్తారు ఈ మసాలా గ్రేవీ. అంతే ఫ్రెండ్స్, ఒక్కసారి బగారా రైస్తో ఈ వంకాయ మసాలా గ్రేవీని ట్రై చేయండి. ఇక ఎప్పుడు బగారా రైస్ చేసినప్పుడల్లా ఈ వంకాయ మసాలా గ్రేవీ చేస్తారు, లేదంటే వంకాయ మసాలా గ్రేవీ చేసినప్పుడల్లా బగారా రైస్ చేస్తూ ఉంటారు. ఇంకా ఈ రెసిపీ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఇంతవరకు కూడా ఓపిక్గా చూసినందుకు thank you very much.